పెట్టుకుండా కింద పెట్టకుండా కైట్ ఎదురుగా పట్టుకొని చూస్తుండు. మీ అమ్మకాయలు ఎదురుగా పట్టుకో కైటు, నేను చూపించినట్లా అట్లా దగ్గర తీసుకో కైటు నీ కాడికి. నాకెళ్ళి చూపి కైటు, నాకెళ్ళి చూపి కైటు, నాకెళ్ళి కైట్ మీద చిన్నగా అట్లే తలకాయ వాల్చు అట్లా. ఇంకా కొంచెం ముందుకు వాల్చు, ఇంకా నా దగ్గరికి పెట్టు తలకాయ. దారంకి వెళ్ళి తిప్పు, అవతలకి తిప్పు, టర్న్ అప్ చేయి, ఇంకా టర్న్ అప్ చేయి, ఇంకా టర్న్ అప్ చేయి. దారం ఉంది కదా, టర్న్ అప్ చేయి. దారం పట్టుకో చెప్తాను నేను వెనకిలా. ఎగిరేసినట్లా చెయ్యి, ఎగిరేసినట్లు అట్లా దారంతో ఎగిరే, దారం పట్టుకొని యువతలకి తిప్పాలా పతంగ, యువతలకి తిప్పాలా అట్లా. కిందికి పెట్టుకో పతంగ, కిందికి ఇటు. దారం నీకెళ్ళి ఉండాలా, అవతల తిరగాల దారము అట్లా. వెనక్కి తిప్పు అట్లా. చైర్స్, ఒక చైర్స్ పతంగ దారం పట్టుకోక చైర్స్, అది అవతల చైర్స్ అట్లా. దారం ఎగిరి, పతంగ ఎగిరి ఎగిరి పైకి ఎగిరి
ఎగిరేనికి వస్తారు కదా.
ఊ అట్లా ఎగ్గుతుండు అట్లా, అట్లే అట్లే
कहाँ भैया को पता, कहाँ भैया को पता।
చూడు. నాకెళ్ళి చూడు చిన్నగా అట్లా అవతలకి ఇట్లాను. కింద కుండకెళ్ళి చూడు, కిందికి వంగు, కిందికి కుండకెళ్ళి వంగు, కుండకెళ్ళి
తండ్రి.
ఇక్కడ చూడు, నాకెళ్ళి చూడు.
भैया देख रहे रे भैया भैया भैया।
అవతలకే ఆ
कहाँ दे भैया का
पतंग पतंग देख।
పిల్లిని చూడు, పెద్ద పిల్లిని చూడు, పెద్ద పిల్లిని చూడు, పెద్ద పిల్లిని చూడు.
पतंग। అది भैया लग जा रहा रे।
తలకాయ అవతలకే వాల్చు, అవతలకి పిల్లికెళ్ళి వాల్చు, పిల్లికెళ్ళి వాల్చాల, పిల్లికెళ్ళి, పిల్లికెళ్ళి అట్లా. ఇక్కడ చూడు చిన్నగా నాకెళ్ళి చూడు. పతంగులే పైకి అట్లా చేతిలో పట్టుకో.
షూ షూ ध्यान देखी।
నాకు చూపి పతంగ, నాకు చూపించి తలకాయ వాల్చు దాని మీద చిన్నగా ఒక అంతే.